Hi friends, how are you? So నేనైతే ఇక్కడ మణికొండలో ఉన్నాను. సో ఎప్పటిలాగే మీకు ఒక 3 BHK flat for sale చూపించబోతున్నాను. ఇది వచ్చేసి 1350 SFT ఉందండి. సో ఇక్కడ వచ్చేసి మీకు ముందుగా పార్కింగ్ ఏరియా చూపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే కామెంట్స్, లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఈ బిల్డింగ్ అవుట్ సైడు ఇన్సైడు చూస్తున్నాను కదా. సో బ్యాక్ సైడ్ గేట్ అండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఫ్లోర్కి మనకి 3 ఫ్లాట్లు వచ్చాయి. G+5 building ఇది. సో పార్కింగ్ ఏరియా చూస్తున్నాం కదా, ఒకటే లిఫ్ట్ ఉందండి. తర్వాత స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కగానే మనం ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి మన ఫ్లాట్ ఉందండి. సో ఇట్లా చూసుకుంటే క్యారిడార్, మీరు క్యారిడార్ మొత్తం ఫుల్గా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ గ్రిల్స్ పెట్టారు. సో మనది వచ్చేసి వెస్ట్ ఫేస్కున్న మన ఫ్లాట్ అండి ఇది. సో ఇప్పుడు మనం క్యారిడార్ చూస్తున్నాము. సో ఇక్కడ మన షూ ర్యాక్స్, తర్వాత వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్. సో ఇప్పుడు మనం మన హాల్లోకి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే హాల్లో ఫుల్గా ఫాల్ సీలింగ్ ఇంటీరియర్ బాగా చేయించారని చెప్పేసి నేను చెప్తున్నాను. సో వాల్స్కి హైలైట్ వాల్స్, అట్లా స్టెన్సిల్స్, రాయల్ ప్లే టెక్స్చర్స్ వేయడం జరిగింది. సో ఇక్కడ వాల్ పేపర్స్ కానీ టోటల్గా అన్ని వాల్స్కి పెయింట్సింగ్, రాయల్ లగ్జరీ ఎమల్షన్ పెయింట్లు వేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇక పూజా రూమ్ అండి. ఇక్కడ లైటింగ్ ఎఫెక్ట్ కానీ ఇవన్నీ బాగున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇలాగనికి వెళ్తే మనకి లెఫ్ట్లో రైట్లో ఒక బెడ్రూమ్స్ ఇచ్చారు. మిడిల్లో వాష్ ఏరియా, సారీ మనకు బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అండి. సో ఇక్కడ చూసుకుంటే పింక్ కలర్లో కాంబినేషన్లో వేయడం జరిగింది. ఇందులో ఫాల్ సీలింగ్ తర్వాత వచ్చేసి వాల్స్కి. సో కబోర్డ్స్ అయితే మనం చూసుకుంటే పైన ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇందులో జస్ట్ పైన ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇలా చూడవచ్చు మనం. ఇది బ్లూ షేడ్లో ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్లో కలర్స్ కానీ ఫాల్ సీలింగ్ లైటింగ్ ఎఫెక్ట్స్ కానీ ఇక్కడ ఇలా విండో ఉంది. సో మనకైతే ఇక్కడ విండోస్ కర్టన్స్తో క్లోజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ వ్యూ అనేది పెద్ద మంచం, తర్వాత వచ్చేసి ఇక్కడ మిర్రర్ అవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇట్లా royal luxury emulsion paints. So ఇలా నుంచి మనం హాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు హాల్లో వెళ్తుంటే కనుక చూసుకుంటే ఈ సీలింగ్ కానీ ఈ వ్యూ కానీ అంటే బిగ్ సైజ్లో ఉంది. 1300 SFT కదా. సో అంటే వీళ్ళు ఈ SFTలో చాలా చక్కగా చేశారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాము. మాస్టర్ బెడ్రూమ్లో ఇట్లా చూసుకుంటే ఫాల్ సీలింగ్లో మాత్రం కొద్దిగా హెవీగానే చేయడం జరిగింది వీళ్ళు. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్కి. ఆ వాళ్ళకి వచ్చేసి టీవీ వాళ్ళు, తర్వాత వాల్ పేపరు వీళ్ళు బిగించడం జరిగింది. సో ఇది టీవీ వాల్ అండి. సో ఇక్కడ ఒక విండో ఇచ్చారు, అక్కడ కబోర్డ్స్. సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్లో కంటే ముందు బిఫోర్గా రైట్ సైడ్లో ఇక్కడ వాష్ బేసిన్ అవన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇట్లా కింద చూసుకుంటే కబోర్డ్స్ అవన్నీ పెట్టడం జరిగింది, ఫర్నిచర్తో కూడింది. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్లోకి ఇట్లా నీట్గానే ఉంది, మొత్తం ఫర్నిచర్తో నిండి ఉంది అని చెప్పేసి కనుక్కోవచ్చు. ఇక్కడ సీలింగ్లో చూసుకుంటే ఇక్కడ ఇట్లా ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది, చేయడం జరిగింది. సో ఇక్కడ అంటే స్పేసెస్గానే ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలా మనం హాల్లోకి వెళ్తూ ఉంటే ఇక్కడ లెఫ్ట్ రైట్ చూడండి. సో ఇవన్నీ పెట్టుకోవడానికి ఉంది ర్యాక్స్. సో మనము ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టారు. ఫ్రిడ్జ్ పక్కన ఈ ఏరియా వాష్ ఏరియా అండి. సో ఇక్కడ వాష్ ఏరియా, ఈ వాష్ ఏరియా తర్వాత మనకి లెఫ్ట్లో చూపిస్తాను. అక్కడికి ఇలా బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ దీని పక్కనే చూసుకుంటే ఇది బాల్కనీ అండి. ఇది బాల్కనీ నుంచి డైనింగ్ ఏరియా పక్కనే బాల్కనీ. సో బాల్కనీలో బిగ్ సైజు ఉండడం వల్ల బాగుంది. ఇక్కడ నుంచి వెంటిలేషన్, తర్వాత ఉయ్యాల అన్నీ పెట్టేసుకోవడం జరిగింది. సో గ్రిల్స్ అన్ని పెట్టారు. సో ఇదంతా బాగానే ఉంది అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి మళ్ళీ తర్వాత మనం హాల్లోకి వచ్చాము. ఈ హాల్లో కానీ ఫర్నిచరు, ఫాల్ సీలింగ్ చాలా చక్కగా. సో ఇది మనకు Manikondaలో ఉంది. nearby Hitech City అవన్నీ మనం వెళ్ళడానికి జస్ట్ ఫర్ 20 minutesలో వెళ్ళొచ్చండి.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇలాంటి వీడియోలు తీయాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మంచి వీడియోస్, మంచి హౌజెస్ నా ఛానల్లో ఉంటాయని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తున్నాను. నా ఛానల్లో ఎక్కడ అండి, ఎక్కడ నేను డిఫరెంట్గా ఏం చూపించాను, అక్కడ ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా చూపించడం జరుగుతుంది. ఇది గేటెడ్ కమ్యూనిటా లేకపోతే సెమీ గేటెడా, తర్వాత ఇది ఎన్ని ఇయర్స్ ఓల్డ్, తర్వాత 3 BHK, తర్వాత వచ్చేసి ఇది 3 BHKలో వాష్రూమ్స్ ఎన్ని ఉన్నాయి, బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి, టోటల్గా ఫర్నిచరా ఫర్నిచర్ కాదా, జెన్యూన్గా నా ఛానల్లో నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. మీరు ఇట్లా చూస్తున్నారు. ఎక్కడ అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కావాలంటే కస్టమర్ సారీ మన హౌస్ షేర్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ నెంబర్ ఇట్లా మీకు కావాలంటే నేను నెంబర్ ఇట్లా ఇస్తాను, నో ప్రాబ్లం, నేను మాట్లాడిస్తాను. సో ఇందులో ఎక్కడ ఏ మాత్రం ఫ్రాంక్ ఏమి ఉండదండి. నేనైతే నిజమే చెప్తాను, నిజమే చూపిస్తాను. ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది ఇట్లా అన్నీ నేను కరెక్ట్గా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తానండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు మీరు. ఇక నా నెంబర్ వచ్చేసి 9247144200.